స్మోకింగ్ కార్డ్స్ అవన్నీ తీసేస్తే 2 గంటల 30 నిమిషాలు ఉంటుంది సినిమా. సో 2 గంటల 30 నిమిషాలు ఎన్నో ఇంకా అద్భుతాలు ఉంటేనే సూపర్ హిట్ అవుద్దిగా, చాలా ఉంటాయి.
సార్, అంటే ప్రొడ్యూసర్స్ అనేది ఎవ్రీ డికేట్ కానీ ఎవ్రీ ఇయర్ కానీ ఎవాల్వ్ అవుతూ ఉంటారు సార్ ప్రతి సినిమా వల్ల. అండ్ దిల్ అనే సినిమా చేసినప్పుడు ఒక స్టెప్పింగ్ స్టోన్ మీకు, అండ్ ఇప్పుడు అది పెద్ద మైల్ స్టోన్గా మారింది. అండ్ మళ్ళీ ఏప్రిల్ 5th family star రాబోతుంది. బట్ ఒకప్పుడు దిల్ రాజు గారు అంటే వితౌట్ ఎనీ కాంబినేషన్స్ ఒక మంచి కంటెంట్ సినిమా తీసుకొచ్చి ఎలా అయినా హిట్ చేయగలరు. అండ్ ఈ రోజు కూడా అది ఉంది. బట్ ఫ్యామిలీ స్టార్లో ఒక మంచి కంటెంట్ ఎస్.
ఒప్పుకుందాం, ఈరోజు తగ్గింది అది.
సో అంటే ఇప్పుడు ఒక మంచి కాంబినేషన్ ఉంది, లైక్ పరశురామ్ గారు, విజయ్ దేవరకొండ, ఒక మంచి కంటెంట్ ఉంది. సో ఇప్పుడు ఎవాల్వ్ అయిన ప్రొడ్యూసర్స్లోని దిల్ రాజు గారు లాంటి ఒక టాప్ ప్రొడ్యూసర్కి ఎంతవరకు ఒక స్క్రిప్ట్లో ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంది?
యా, నో డౌట్. అంటే ఈ సినిమా విషయంలో thanks to Parashuram and ఈ సినిమాకు కష్టపడ్డ ప్రతి ఒక్క technician and creative producer Vasu and నేను అండ్ ఎడిటర్ వెంకటేష్, ఇట్లా ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయ్యాం. అంటే డైరెక్టర్ ఆ స్పేస్, సినిమా స్క్రిప్ట్ ఒక స్క్రిప్ట్ స్టేజ్ నుంచి జర్నీ ఉంటుంది, ఇందాక చెప్పాను కదా, ఇవన్నీ వేరు. పోస్ట్ ప్రొడక్షన్కి వచ్చిన తర్వాత వేరు. పోస్ట్ ప్రొడక్షన్ అంటే ఒక dubbing start, editing first cut దగ్గర నుంచి ఇప్పుడు కాపీ పంపించే వరకు, టుడే లాస్ట్ డే మాకు డెడ్ లైన్ ఈ రోజు వరకు, ఈ జర్నీ is very important. ఎలాంటి ఈగో లేకుండా సినిమా కోసం ఏంటి, ఏం చేస్తున్నాం అనేది జర్నీ చేస్తే చాలా బాగుంటుంది. పరశురామ్ మా అందరికీ ఆప్షన్ ఇచ్చాడు. సో అందుకే నిన్న సినిమా వేసుకొని కూడా మాకు అనిపించింది, అందరం కూర్చొని చేసి ఫైనల్ అవుట్పుట్ పంపిస్తున్నాం. సో ఇప్పుడు పరశురామ్ నా దగ్గర పరుగు సినిమా అప్పుడు is assistant director. తర్వాత తను గ్రో అయ్యాడు, సినిమాలు చేసుకున్నారు. గీతా గోవిందం ఒక బ్లాక్ బాస్టర్, తర్వాత లాస్ట్ ఫిలిం మహేష్ గారితో సర్కార్ వారి పాట హిట్ ఫిలిమే తీశాడు. ఉన్నా అరే నేను ఇన్ని ఇట్లు తీసా, నేను ఇది ఇప్పుడు రాజుగారిది నేను ఎందుకు వినాలి అని ఒక్కసారి రాంగ్ సెన్స్ వస్తే అయిపోయింది. సార్ మీకు ఎందుకు సార్ నాది కరెక్ట్ నా సినిమా అంటే ఏం చేయలేం. అప్పుడు ఏమవుద్ది, ఆర్గ్యుమెంట్ స్టార్ట్ అవుద్ది. ఆర్గ్యుమెంట్ కాదు మాది, హెల్తీ డిస్కషన్. ఏం కావాలా, ఇది రైట్, ఇది రాంగ్, ఇది రైట్, ఇది రాంగ్. సో అలాంటి స్పేస్ పరశురామ్ నో డౌట్ మా అందరికీ క్రియేట్ చేశాడు. Thanks to Parashuram. So ఇంకా ఆడియన్స్ దగ్గర నుంచి ఆ వైబ్ కోసం వెయిటింగ్లో ఉన్నాం.
సార్.
ఇప్పుడు మీ ఏజ్ అందరినీ చూస్తుంటే 20+ నుంచి 30 వరకు ఉన్నారు, 20s to 30. ఎక్కడి నుంచో మామూలుగానే మీ జీవితాలు స్టార్ట్ అయ్యి మీరు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు.
అలా మీ లైఫ్లో మీ దాంట్లో ఫ్యామిలీ స్టార్ ఎవరు?
ఫ్యామిలీ స్టార్ అంటే మా ఫాదర్ ఎక్స్పైర్ అయిపోయారు సార్. అంటే 2012 ఆ టైంలో క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్ పాస్. అప్పుడు ఆయన ఇప్పుడు కూడా అంటే ఆయన inspiration, he was a very leader type. ఆయన సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేసేవాడు, బట్ మీలాగే he wanted to give back to the society. So ఆయన జాబ్ వదిలేసి మరీ కాలనీ ప్రెసిడెంట్ లాగా రోడ్లు వేయడం అలాంటివి చేశాడు. So he always a family star. పోయిన తర్వాత కూడా ఇప్పుడు ఆయన ఇన్స్పిరేషనల్ ఫిగర్ ప్రతి సన్కి father. But I think my mother is my family star Yeah, దానికన్నా ముందు కూడా I think ఆమె వర్క్ చేయడం మొదలెట్టింది.
now. ఫాదర్ పోయాక మదర్ వర్క్ చేయడం స్టార్ట్.
దానికన్నా ముందు parallelly they both used to work. So my mother is my family star.
Super. అలా అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే it's not for cinema promotion, మిమ్మల్ని కనెక్ట్ చేద్దామని. మన లైఫ్లో మనకు ఉంటారు. నాకు ఈ సినిమా కథలో నచ్చిన main point.
So my mother, she is leading family. మనం ఇలా ఉండాలి, ఇలా అదంతా. ఇప్పుడు my brother, he is software engineer now, earning money. So తన వల్ల ఇప్పుడంతా గుడ్, బాగుంది. Yeah.
So now your brother family star for your family.
Yes.
Super.
మా ఫాదర్ సార్. మా ఫాదర్ కాకముందు నేను చిన్నప్పుడు చూసింది అయితే మా నానమ్మ. మా నానమ్మ ఒక 5 అంటే ఐదుగురు కొడుకులు, ముగ్గురు ఆడపిల్లలు. వాళ్ళని పెంచడం అనేది చాలా కష్టం కదా. అంటే మా తాతయ్య కూడా లేరు. కానీ నాకు చిన్నప్పుడు తెలిసినది అయితే మా నానమ్మ super family star.
So family స్టార్లో కూడా నానమ్మ ఉంటుంది, నానమ్మని లీడ్ చేస్తుంది. Thank you.
ఫ్యామిలీలో నేనే sir family star.
Wow.
Yes sir, I can proudly say sir, because almost ఒక 20 lakhs నేను సార్ విత్ ఇన్ 3 years నేను క్లియర్ చేశాను అండ్ బిజినెస్ స్టార్ట్ చేశాము. సో నేను చేశాను sir. That's it sir.
Super.
ఫ్యామిలీలో I think it's my father again sir. అంటే లైక్ ఇది చెప్పేంత పెద్ద పాయింట్ కాకపోవచ్చు, బట్ చాలామంది నన్ను అడుగుతారు, బ్రో నువ్వు స్మోక్ చేయవెందుకు, డ్రింక్ చేయవెందుకు అంటే. నేను వాళ్ళతో వెళ్తాను, బట్ ఎప్పుడు స్మోక్ ఆర్ డ్రింక్ చేయలేదు. అందరు అడుగుతారు like why don't you try, ఒకసారి ట్రై చేయ అది ఇదని. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే I never saw my father drinking or smoking అనమాట. సో ఆయన ఎప్పుడు నాకు ఇది చేయొద్దు అది చేయొద్దు అని చెప్పి పెంచలేదు. బట్ ఒక 30 members or 50 members crowd మధ్యలో ఒక పార్టీ అటెండ్ అవుతున్నా కూడా అతను అందరి ముందు ధైర్యంగా వద్దు నాకు వద్దు అని ఆయన చెప్పడం నేను చూశాను. సో అది నాకే తెలియకుండా I got inspired from that thing and I'm little bit proud that ఇప్పటివరకు నేను టచ్ చేయలేదు అని చెప్పేసి. So I want to dedicate that title to my father. Thank you.
మా దాంట్లో యాక్చువల్ డౌన్ఫాల్ కంప్లీట్గా సార్. మా ఫాదర్కి కొంచెం ఎఫెక్ట్ ఉంది, మాటలు రావు. అండ్ మదర్ లీడ్ తీసుకున్న మాకు మా మేనత్త, she is the family star of our family.
మా డాడీ వాళ్ళ సిస్టర్. సో ఆమె ఎప్పుడు కూడా మమ్మల్ని వదలకుండా ఏ సిచ్యువేషన్లో అయినా మమ్మల్ని ఈ రోజు ఈ పొజిషన్లో నిలబడడానికి కారణం ఆమె. నా చదువు దగ్గర నుంచి కానీ, మా సిస్టర్ కానీ, అండ్ ఇప్పుడు మా ఫ్యామిలీ ఉన్న ఫోర్ మెంబర్స్లో my sister is taking that lead.
ఎక్కడ మీది?
కాకినాడ సార్.
కాకినాడ. అందరు ఎక్కడ ఉంటారు?
విజయవాడ. అత్త వాళ్ళందరూ విజయవాడ, అండ్ కాకినాడ నుంచి మేము 10 ఇయర్స్ అయింది ఇక్కడ.
ఎన్ని ఫ్యామిలీస్ మీ అన్ని? ఇప్పుడు మీ మేనత్త, మీ ఇవన్నీ?
10 families sir.
అందరిని ఒక దగ్గర కలుపు. I want meet her.
Sure sir.
ఎందుకంటే టోటల్ న్యూ డైమెన్షన్. మన మదరు, ఫాదరు, మన బ్రదరు, మన సిస్టరు మనం చూసుకోవడం వేరు, మేనత్త చూసుకోవడం it's extraordinary. అంటే ఆ ఫ్యామిలీలో ఉండే వాళ్ళ బ్రదర్ కొడుకు, రైట్?
Daddy sister.
అదే అంటే మీ మేనత్తకి తమ్ముడా, మీ నాన్న అన్న?
మేనత్త. తమ్ముడు.
తమ్ముడు కొడుకు. తమ్ముడు కొడుకును కూడా అంత కేర్ తీసుకునేది వెనకకి వెళ్తే ఒక 50-60 years, 60 years back ఇవి ఉండేటి ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు. ఇప్పుడు వెళ్ళిపోయిన తర్వాత మేనత్తలకి వాళ్ళకి అటాచ్మెంట్లు పోయినాయి. సొంత కుటుంబంలోనే అటాచ్మెంట్ ఉండడం తగ్గడం వల్ల. I want meet her.
ఈ రోజు కూడా she is taking care of sir. ఆమె తెలుసుకుంటూ She is of 90 years
నేను కాదు, విజయ్ని కూడా అడుగుతాను. I want meet her.
Sure, thank you sir.
మా ఫ్యామిలీలో అయితే మా బ్రదర్. అంటే స్టార్ అనడానికి ఒక చిన్నది అంటే చెప్పొచ్చు. అంటే నేను ఇక్కడే సబ్ ఇన్స్పెక్టర్ కోచింగ్ తీసుకుంటాను దిల్సుఖ్ నగర్లో. సో సడన్గా ఈవినింగ్ ఒక కాల్ వచ్చింది. సో అన్నయ్యకి చిన్న యాక్సిడెంట్ అయిందని. నాకు చాలా కంగారుగా అనిపించింది. అతను మాట్లాడిన సిచ్యువేషన్లో కూడా ఫోన్ చేసి తీసుకుని, నీకు వీలుంటే రా, లేకపోతే చదువుకో అన్నారు. అది యాక్సిడెంట్ ఏంటంటే అన్నయ్య తాబీ పని చేస్తుంటారు, మిల్లరు ఉంటుంది, దాంట్లోకి చెయ్యి వెళ్ళిపోయింది. సో ఇక్కడ వరకు పూర్తిగా క్రాస్ అయిపోయింది పీసులు పీసులుగా. సో అంత డేంజరస్ సిచ్యువేషన్ నుండి కూడా నువ్వు చదువుకో అన్నారు. అలాంటి సిచ్యువేషన్స్ మా లైఫ్లో చాలా జరిగేది. నాకు అంటే ఫ్యామిలీలో మదర్ అండ్ ఫాదర్ ఉంటారు, కాదనట్లేదు, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఉంది. కానీ స్టార్కి ఇంకా పెద్ద పేరు ఏదైనా ఉంటుంటే అది మా అన్నయ్య సార్.
సూపర్.
మా ఫ్యామిలీ స్టార్ వచ్చి మా మామయ్య సార్. సో అంటే చిన్నప్పటి నుంచి నేను అమ్మమ్మ, మామయ్యల దగ్గరే పెరిగాను. అండ్ నా స్కూల్ స్టడీస్ మొత్తం అన్నీ వాళ్ళే. అండ్ మా ఇంట్లో ఏమన్నా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా, యాజ్ ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్ అండ్ ఆయన పేరు రేపల్లి సుబ్బారావు గారు. సో ఒక మిడిల్ క్లాస్లో ఉంటూ కూడా చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీస్ మొత్తానికి ఆయన ఏమన్నా అవసరం వచ్చినా కూడా ఆయన చేస్తూ ఉంటారు. అండ్ అలాగే అమ్మమ్మ కూడా. సో మన మిడిల్ క్లాస్ ఎలా ఉండాలి, ఎంతలో ఉండాలి, ఏంటి, మనం ఎంతలో అడ్జస్ట్ అవ్వాలి, ఎంతలో ఉంటే ఎవరి దగ్గరికి వెళ్ళి చేయి చాపకుండా. సో ఆవిడ అందరినీ రన్ చేయటం చూశాను. సో నేను అలాగే నేర్చుకున్నాను యాజ్ మా మామయ్య అండ్ మా అమ్మమ్మ is a family star మాకు.
Super. వీళ్ళది కూడా is special.
Thank you sir.
So బేసికల్గా ఫ్యామిలీ స్టార్ అని చెప్పాలి అని అంటే మా మదరే చెప్తా.
Thank you sir.
అంటే she is not financially support కాదు, బట్ నేను ఇండస్ట్రీకి వస్తాను అంటే ఫీమేల్ ఇండస్ట్రీకి రావడం ఎవరికి నచ్చదు. సో మా ఫాదర్ దగ్గర నుంచి అందరూ ఎగ్నెస్ట్గా ఉంటే she is the one తన చెవులు, బంగారం చెవులని అప్పు పెట్టి పంపించారు ఇండస్ట్రీకి. And now my family is with me and she is the one. And మా వదిన ఆవిడ అంటే తీసుకొని ఇప్పుడు ఫ్యామిలీ మొత్తాన్ని రన్ చేస్తున్నారు. అండ్ బ్రదర్స్ కూడా వాళ్ళ జాబ్ని సాక్రిఫైస్ చేసి ఇక్కడికి వచ్చి they are waiting, they are searching for the job. So నాకు తెలిసి మా ఇంట్లో ఆల్మోస్ట్ అందరూ ఫ్యామిలీ స్టార్సే, because నా కోసం అందరూ సాక్రిఫైస్ చేసి ఇక్కడికి వచ్చారు. So everyone, but mainly మా మదర్.
సూపర్.
లో ఫ్యామిలీ స్టార్ వచ్చేసి మా చెల్లి. తను పుట్టుకతోటి ఫిజికల్లీ.